సరికొత్త మన మౌరిక్ డైరెక్టర్ సుకుమార్ గారిని మాట్లాడమని రిక్వెస్ట్ చేసేద్దాము ఇంకొంచెం టెన్షన్గా ఉంది ఇలా టెన్షన్గానే ఉంది ఎలా అంటే ఇక్కడ ఇద్దరు లెజెండ్స్ ఇద్దరు దిగ్గజాలు పైగా ఇద్దరు యాక్టర్స్ కాదు డైరెక్టర్స్ కూడా ఆలోచించండి చాలా చాలా అరుదుగా డైరెక్టర్గా హీరో సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అలా సో డైరెక్టర్ కమ్ హీరోస్ ఇద్దరు కూడా అర్జున్ సజ్జ గారు ఉపేంద్ర గారు అర్జున్ సార్ అయితే నేను హనుమాన్ జన్షన్కి అసిస్టెంట్ డెక్టర్గా చేశాను అసిస్టెంట్గా చేసేటప్పుడు ఏడిగా చేసేటప్పుడు దూరం చూస్తుండే పోయి అంటే చాలా కంపోజ్డ్గా ఇప్పటికీ అదే బాడీ లాంగ్వేజ్ అదే నవ్వు చాలా వెరీ అంటే ఎవరైనా అడ్మైర్ అయిపోతారు ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు ఆయనకి ఎవరైనా ముందు ఆయన్ని రెస్పెక్ట్ ఇచ్చేస్తారు అట్లా ఉండదు ప్రీ బాడీ లాంగ్వేజ్ కూడా అప్పుడు కూడా సెట్లో కూడా అంత కంపోజ్గా బిహేవ్ చేసేవారు యాక్చువల్గా ఎక్కువ మాట్లాడడం కూడా కాదు చాలా భయపడు దూరం దూరంగా చూస్తుండే ఉన్నాయండి ప్రతిదీ సి సెట్కి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు కాన్సన్ట్రేషన్ అందులోనే ఉండేవారు అయిపోయిన తర్వాత ఏదైనా సో అంతా డిటల్గా వర్క్ చేసేవారు అండ్ ఇట్లా ఆయనతో పాటు ఇక్కడ స్టేజ్ పంచుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను నిజంగా అంటే లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఇప్పుడు జై హింద్ సినిమా బాగుర్తు అంటే కొన్ని సినిమాలు అయితే ఆయన క్రూషియల్ పొజిషన్ ఉన్నప్పుడు తను సొంతంగా అన్ని డబ్బులు పెట్టి డైరెక్ట్ చేసుకుని తన తాను హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకున్న డైరెక్టర్ కమ్ హీరో అయిన చాలా తక్కువగా జరుగుతుంది అది అంటే ఆయన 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 నిలబెట్టుకున్నారు మొత్తం అంతా పెట్టేసి సో ఒక ఫాదర్ ఎమోషన్ తెలుసు నాకు సుకృతి హీరోగా చేసినప్పుడు హీరోయిన్గా సారీ ఒక సినిమా చేసినప్పుడు ఇందాక కూడా అదే చెప్పాను అంటే నిజంగా కూతురు కోసం ఆయన ఈ సినిమా చేసేది నాకు కూడా కథ చెప్పారు బిగినింగ్లో చాలా బాగుంది చాలా మంచి పాయింట్ సార్ చాలా బాగుందని చెప్పాను ఈ ఈ ఈ సినిమా జర్నీనే ఒక సినిమా తీసేయచ్చు ఆయన కూతురు ఆయన తన కథ మీద డాక్టర్ మీద ఉన్న ప్రేమతో ఒక సినిమా కోసం ఇప్పటికీ పరితపిస్తూ ఆయన డైరెక్ట్ చేసిన విధానం మొత్తం ఆ జర్నీనే ఒక సినిమా తీసేయచ్చు అందుకోసం ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను చాలా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ దిస్ ఆపర్చునిటీ మీతో కలిసి కూర్చున్నందుకు థ్యాంక్ యూ అండి లవ్యూ అండి లవ్యూ సార్ అండ్ ఉపేంద్ర గారు నేను ఫస్ట్ ఫస్ట్ నాకు తెలిసి ఏ సినిమా చూసాను తర్వాత ఓమ్ అనేది తర్వాతే డబ్బైనట్టు తర్వాతే డైరెక్ట్ చేసినట్టు నాకు తెలుసు ఏ సినిమా చూసినా నాకు బాగా గుర్తు అంటే ఇంకా ఇండియాలో ఏ గురించి చెప్పకల్లా పిచ్చి మ్యాడ్ అంత అసలు అంటే ఆ కన్ఫ్యూజన్ అంతా ఎలా కనిపిస్తుందంటే ఇప్పటికీ ఆ ఏ సినిమా చూసినప్పుడు బయటకు వచ్చినప్పుడు అంటే ఫరంగా చెప్పాలంటే ఉపేంద్ర గారు వచ్చిన తర్వాత ఓం ఏ ఉపేంద్ర ఈ మూడు సినిమాలు తీసిన ఏ డైరెక్టర్ అయినా రిటైర్ అయిపోవచ్చు నేను కనుక అలాంటి మూడు సినిమాలు తీసి రిటైర్ అయిపోయింది వాడిని అంత కల్ట్ మూవీస్ అలాంటి మూవీస్ మాకు ఇచ్చారు మీరు నమ్మరు ఆ మూవీస్ తర్వాత ఫ్రెండ్గా చెప్పాలంటే ప్రతి ఆ మూవీ నుంచి అందరూ ఇన్స్పైర్ అయ్యి ఇవాళ నా స్క్రీన్ ప్లే ఎట్లా ఉంది అంటే కారణం డెఫినెంట్గా ఏ ఉపేంద్ర ఊం ఈ మూడు సినిమా అంటే ఎప్పటికప్పుడు ఆడిన సర్ప్రైజ్ చేయడం అలవాటు ఆయనకి నేను ఆ విషయాన్ని మీ దగ్గర నుంచి దొంగిలించాను తస్కరించాను ఏమనాలి అయ్యే సో యు ఆర్ ది గ్రేట్ ఇన్స్పిరేషన్ సార్ ఇలాంటి ఇలా చెప్పడానికి అవకాశం వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాను నేను థ్యాంక్ యూ సార్ లవ్ యూ సార్ ఇంకా నాకు ఒక సాంగ్ అనిపించారు ఏ పిల్ల ఏ ఊరికి వెళుతున్నావు పిల్ల ఒక సాంగ్ చూశారు ఆ సాంగ్ అఫ్ కోర్స్ అనూప్ యాక్చువల్గా అనూప్ నేను వచ్చిన ఉన్న వచ్చినప్పుడు తను మ్యూజిక్ డైటర్ కాకముందే ఫేమస్ ఎవరో కీబోర్డ్ ప్లేయర్ ఉన్న ఎవరో కీబోర్డ్ ప్లేయర్ అని మాట అనిపిస్తుంది ఎక్కడ చూసాను అనూ అనూప్ అంట తను వస్తే అసలు మామూలుగా మ్యూజిక్ చేయడం అని నీ పేరు ముందే వినిపిస్తుండది నాకు తెలిసి కీబోర్డ్ ప్లేయర్గా ఫేమస్ అయిన ఒకే ఒక మ్యూజిక్ ఒక వ్యక్తేమో అనూప్ అనేది అందరికీ అనూప్ పేరు తెలుసు అప్పట్లో ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాకపోయినా కాకముందే అనూప్ పేరు తెలుసు సో దాని మ్యూజిక్ అంతా ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ హిమ్ ఎస్పెషల్లీ మున్నాలో నీలి నీలి మేఘాలు లేకున్న సాంగ్ ఫస్ట్ నాకే వినిపించాడు మున్నా చాలా బాగుంది అనిపించింది అండ్ ఇందులో ఎవరికి వెళ్తున్న పిల్ల ఈజ్ నేను ఒక్క సాంగ్ విన్నాను మిగతా సంస్కృతి చాలా బాగా నచ్చారు సార్ చాలా చాలా బాగుంది థ్యాంక్ యూ అండి ఆల్ ది బెస్ట్ అండ్ ఎవరికి పిల్ల విన్నప్పుడు నాకు ఫోర్ లైన్స్ వినగానే మా ఆస్కార్ చంద్రబోస్ గారు రాశారు అనిపించింది అయినా తెలిసిపోయింది నాకు సో ఆయన ఆత్మ నాకు తెలుసు కాబట్టి ఒక థర్డ్ ఫోర్త్ లైన్ అని గడగ ఎవరు రాశారంటే చంద్రబోస్ గారు అని అండ్ మా జర్నీ చాలా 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 మొదటి నుంచి నా ఆయనతో జర్నీ చేస్తున్నాం మీ ఇద్దరం రాసుకుంటాం ఇండస్ట్రీలో ఎవరైనా కూర్చుని ఆనందపడి కొన్ని క్షణాలు ఆనందపడే సమయం ఉంటే అది చంద్రబోస్ గారితోనే అండ్ లవ్ యూ అండ్ థ్యాంక్ యూ బోస్ గారు మళ్ళీ చాలా వాళ్ళ కలుసుకున్నాం మీరు నాకు ఫోన్ చేయట్లేదు ఇంట్లోనే ఫోన్ చేస్తున్నారు సో సాంగ్ తిన్న తర్వాత తర్వాత మూమెంట్స్ చాలా బాగున్నాయి సార్ మూమెంట్స్ చాలా బాగున్నాయి ఎవరు చేస్తారు అంటే సృష్టి అని చెప్పారు సో సో యాక్చువల్గా సృష్టి సాంగ్ మర్చిపోతున్నాను నేను సూసేకి సాంగ్ యాక్చువల్గా మూమెంట్స్ అన్ని తనే కంపేర్ చేసింది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మూమెంట్స్ అన్ని తనవే ఎయిటీ పర్సెంట్ మూమెంట్స్ అన్నీ తనవే యాక్చువల్గా సో ఈవెన్ చిన్న చిన్న మాంటేజెన్స్ కూడా తనే కరియోగ్రాఫ్ చేసింది సో ఆ క్రెడిట్ తనకి ఇవ్వాలి ఇప్పుడు ఇవ్వలేకపోయాను ఆల్ ది బెస్ట్ సృష్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఈ సాంగ్ చేసావంటే థ్యాంక్ యూ అండ్ ఇంకా తన పేరు ఐ ఐఎమ్ సారీ సిరి ఐ థింక్ కరోనా దగ్గర వచ్చిన దగ్గర నుంచి మతి మారిపోయింది సిరి ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ సిరి ఇంకా నిరంజన్ ఐశ్వర్య ఆల్ ది బెస్ట్ ఐశ్వర్య సరే చాలా బాగా చేశా టీచర్ చూశాను అండ్ సాంగ్ చాలా బాగుంది మింతరిది అండ్ ఈ ఫైట్స్ చాలా బాగున్నాయి నిరంజన్ విషింగ్ ది బెస్ట్ సీతా చాలా పెద్ద పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ లవ్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మర్చిపోయాను ఆగండి అశ్లీష మర్చిపోయాను మా బిత్తిరి సత్తి ఇలాగే ఉంటుంది నేను యాక్చువల్గా తను తిని మంచి ఇంట్లో మావాడ మామలో చూపిస్తుంటారు తన బిడ్సన్ని ఇంట్లో వాళ్ళు వచ్చారంటే చిన్న పార్టీ జరిగిందంటే తల్లగా మాట్లాడుకుంటారు తెలంగాణ వాళ్ళందరూ అలాగే మాట్లాడుతుంటారు నేను చాలాసార్లు చూశాను చాలా చిన్న చిన్న వీడియోస్తో కూడా మేము ప్రేమ కురిపిస్తుంటాడు అన్నీ చూస్తున్నాను అండ్ ఇలా ఇలా సుమ్మగారు బిత్తేసత్తి ఇలా తక్కువ మంది ఉంటారు స్పాంటేనియస్గా కూర్చుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాట్లాడితే అందరూ మెస్మరైజ్ మెసమేజ్ విన్నాం అప్పుడప్పుడు క్రియేట్ చేస్తారు ప్రతి వర్డ్ కూడా మొత్తం అంతా క్రియేట్ చేస్తుంటారు ఆ స్పాంటేనియోగా చాలా తక్కువ మందిలో ఉంటుంది నాకు తెలిసి సుమ్మగారు శక్తి ఇలా ఇద్దరి ముగ్గనే చూస్తున్నాను నెక్చువల్గా మీరు మా మనకు తెలిసి కూడా అండ్ ఆల్ ది బెస్ట్ డెఫినెట్గా విల్ వెరీ మీన్స్ట్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ మేకింగ్ దిస్ మూమెంట్ వెరీ వెరీ స్పెషల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ థ్యాంక్ యూ సో మచ్ సుకుమార్ గారు అండ్ అర్జున్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ అఫ్ కోర్స్ ఉపేంద్ర సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అండ్ ఎస్ నిరంజన్ గారు అండ్ ఐశ్వర్య గారు వన్స్ అగైన్ ఆల్ ద వెరీ బెస్ట్ సో సీతాపయనం